Hello viewers, welcome back to my channel. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ వ్లాగ్ అనమాట. మోస్ట్లీ ఏంటంటే జర్నీ చేసే వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా యూజ్ అవుతుంది. సో చాలామంది తల్లులు ట్రైన్ జర్నీ లేదంటే ఫ్లైట్ జర్నీ, బస్ జర్నీ ఏదైనా జర్నీ చేస్తే వన్ టూ డేస్ జర్నీ కోసం కానీ, ఐదర్ అదే రోజు జర్నీ కోసం కానీ అసలు ఫుడ్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఏం చేసుకోవాలని చెప్పేసి చాలా టెన్షన్గా ఫీల్ అవుతారు. సో ఈ వ్లాగ్లో నేను టూ త్రీ డేస్ వరకు ఫుడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు, మనం ఎలా సరిపోతుంది, అసలు ఏమేమి తీసుకెళ్ళొచ్చు, ఏమేమి క్యారీ చేయొచ్చు అని చెప్పేసి ఈ వీడియోలో నేను కంప్లీట్గా అయితే చూపిస్తున్నాను. అండ్ సో మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మీకు ఇన్ఫర్మేషన్ ఉందనుకుంటే ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయండి. సో చాలా మట్టుకి మదర్స్ అనేది సఫర్ అవుతున్నారు అనమాట ట్రైన్లో. నేను రీసెంట్గా ట్రైన్ జర్నీ పంజాబ్ పంజాబ్ నుండి హైదరాబాద్కి ట్రైన్ జర్నీ చేసినప్పుడు ఒక మదర్ అయితే చాలా సఫర్ అవుతున్నారు. పిల్లలు అందరూ బయట ఫుడ్ అయితే తినలేరు కదా. సో నేను మా విహాన్కి చేసుకెళ్ళిన ఫుడ్ని తన వాళ్ళకి షేర్ చేయాల్సి అయితే వచ్చిందనమాట. సో తను నన్ను అడిగింది అసలు ఎలా ప్రిపేర్ చేస్తారు, ఎన్ని డేస్ వరకు ఉంటుందని చెప్పేసి. సో కంప్లీట్గా నేను ఈ వీడియోలో ఫుడ్ మనకి ఎన్ని రోజుల వరకు రైస్, నార్మల్గా రైసే మనం ప్రిపేర్ చేసుకుంటాం కదా పిల్లలు తినేది. సో ఎన్ని డేస్ వరకు మనకు ఫుడ్ ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎన్ని డేస్ వరకు ఉంటుంది, అసలు ఆ రైస్ని ఎలా క్యారీ చేయాలి అని కంప్లీట్గా ఈ వీడియో ఉంది. అండ్ రైస్తో పాటు ఇంకా కర్రీస్ ఏమి ప్రిపేర్ చేసుకోవచ్చు, తర్వాత ఇంకేమైనా చట్నీస్ చేసుకోవచ్చు అని చెప్పేసి కంప్లీట్గా ఈ వీడియోలో ఉంది. రాజధానిలో మనకు వన్ డే జర్నీ ఉంటుంది. హైదరాబాద్ టు ఢిల్లీ వరకు వన్ డే జర్నీ అయితే ఉంటుంది. అండ్ ఢిల్లీ టు పంజాబ్కి వచ్చేసి సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయితే పడుతుంది. ఓవరాల్గా వన్ అండ్ హాఫ్ డే అయితే పడుతుంది. So one and half day two డేస్కి అసలు నేను ఫుడ్ ఎలా క్యారీ చేస్తానని చెప్పేసి కంప్లీట్గా ఈ వీడియోలో ఉంది. నేను ఫుడ్ షేర్ చేసుకున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇలా తీసుకురావడం వల్ల ఇంకొక చిన్న బేబీ కూడా ఫుడ్ తింది అని చెప్పేసి చాలా హ్యాపీగా అనిపించింది. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ వీడియో తీస్తున్నాను. మోస్ట్లీ ఇది వచ్చేసి మనకు లాంగ్ జర్నీస్ ఎక్కువ చేసే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. లేదనుకుంటే ఏదైనా జర్నీ చేసినప్పుడు పిల్లలు ఫుడ్ తినరు అనుకుంటే కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్, మనం ఎలా చేస్తామో సేమ్ అలాగే చేసుకోవాలి. బట్ ఏంటంటే చిన్నగా ఏంటంటే మనము వేడన్నం క్యారీ చేయాలా లేకుంటే చల్లగా క్యారీ చేయాలి, దాన్ని ఎలా క్యారీ చేయాలి ఏంటి అని చెప్పేసి కంప్లీట్గా ఈ వీడియోలో ఉందండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి నైట్ అన్నమాట. సో మార్నింగ్ మాకు ఫైవ్ థర్టీకి ట్రైన్ ఉంది. మార్నింగే ప్రిపేర్ చేసుకోలేను కాబట్టి నైట్ వచ్చేసి ఇక్కడ అన్నీ క్లీన్ చేసుకుని, ఇది వచ్చేసి నైట్ లెవెన్ ఓ క్లాక్కి మా కోసం అయితే పులిహోర కోసం అన్నం అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాము. ఎందుకంటే మేము నెక్స్ట్ డే వరకు తినేస్తాము కాబట్టి నైటే ప్రిపేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి రైస్, సో నాకు టూ డేస్కి సరిపోయే రైస్ తీసుకున్నాను. తర్వాత పప్పు, ఇది వచ్చేసి పప్పు ఒక డేలో ఈవినింగ్ వరకు మాత్రమే ఉంటుంది. తర్వాత ఎన్ని వెల్లుల్లి వేయాలనుకుంటున్నాను, సో ఇక్కడ నేను ఒక పూటలో పెద్దవాళ్ళు ఇద్దరు లంచ్ చేయొచ్చు. సో అంత పప్పు వేస్తున్నాను. సో ఎందుకైనా మంచిది, ఒకవేళ తింటే తినొచ్చు, లేకుంటే లేదు, ఎక్స్ట్రా ఉండాలని చెప్పేసి కొంచెం ఎక్కువ వేసుకుంటాను. సో ఇది వచ్చేసి పప్పులో వేయడానికి పసుపు.
తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర. సో జీలకర్ర ఎక్కువ వేసుకోవడం వల్ల పప్పు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇది వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పునైతే వేసుకుంటున్నాను. సో ఇవన్నీ నేను ముందు రోజు నైటే వేసుకొని పెట్టుకుంటున్నాను మూత పెట్టేసి. ఎందుకంటే మార్నింగ్ లేవగానే జస్ట్ స్నానం చేసి వెంటనే ఇవి పప్పులో వేసేయడమే. సో ఎక్కువ పని ఏమి ఉండదు, జస్ట్ పప్పులో వాటర్ వేసి వేసుకోవాలి. ఇది వచ్చేసి ఒక జిప్లాక్ కవర్ అయితే తీసుకున్నాను. అందులో నేను ఎక్కువగా మా విహానికి ఒక పూట ఖచ్చితంగా చింతకాయ తొక్కు అయితే ఫీడ్ చేస్తాను అన్నమాట, ఖచ్చితంగా తినిపిస్తాను. సో ఈ జిప్లాక్ బ్యాగ్లో ఈ చింతకాయ పచ్చడి, తర్వాత నెయ్యి, నూనె ఇవైతే అన్నీ క్యారీ చేస్తున్నాను. ఇది వచ్చేసి నెయ్యి అండ్ ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇది వచ్చేసి నెయ్యి అన్నమాట. సో వీటన్నింటినీ ఒక దాంట్లో క్యారీ చేస్తాను నేను ఎప్పుడు. తర్వాత ఈ వైట్ దాంట్లో వచ్చేసి సాల్ట్, కొంచెం సాల్ట్ ఉండాలి. ఇది వచ్చేసి కబోర్డ్లో ముందు రోజే మొత్తం సెట్ చేసేసి అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే బయట పెట్టడం వల్ల వచ్చేసరికి సో ఎక్కడ చూసినా అంతా చిప్ చిప్ అని అతుక్కుంటూ ఉంటుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి కబోర్డ్లో పెట్టేస్తే సో గాలి తగలదు కాబట్టి ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి లేచాను నేను. ఇక్కడ త్రీ ఓ క్లాక్కి లేచి స్నానం చేసి ఫస్ట్ రైస్ అయితే పెడుతున్నాను. ఎందుకంటే మనము ఫుడ్ క్యారీ చేస్తాం కాబట్టి కొంచెం ఎర్లీగా లేచి కుక్ చేసుకోవడం వల్ల ఫుడ్ అనేది టైంకి మనకు కొంచెం చల్లారుతుంది. సో చల్లారడం వల్ల ఫుడ్ ఏంటంటే మనకు ఫ్రెష్గా ఉంటుంది. సో వేడి వేడిది ఏది తీసుకెళ్ళినా కూడా తొందరగా పాడైపోతుంది. అందుకోసం అని చెప్పేసి మనం ఏ ఫుడ్ ప్రిపేర్ చేసినా కూడా అది కొంచెం చల్లారాలన్నమాట. సో ఇదైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత పప్పు కడుక్కొని ఆల్రెడీ వెల్లుల్లి వేసేసాను. తర్వాత ఉప్పు, పసుపు, జీలకర్ర వేసుకొని జస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. పప్పు అయితే ఉడికిపోతుంది. ఈ టైంలో ఇంకేమన్నా లగేజ్ ప్యాక్ చేసుకున్నా అంటే ప్యాక్ చేసుకోవచ్చు. సో చాలా సింపుల్. ఈ విధంగా నేను మా విహాన్ కోసం అన్నం, పప్పు, తర్వాత చింతకాయ తొక్కు అయితే క్యారీ చేస్తాను. మధ్య మధ్యలో ట్రైన్లో సో ఎక్కడైనా రైల్వే స్టేషన్లో మనకు కర్డ్ దొరుకుతుంది, పెరుగు, అది తీసుకొని పెట్టుకుంటే ఒక పూట తినిపించవచ్చు. ఒకవేళ చలికాలం అయితే అవసరం లేదు, లైక్ సమ్మర్ లాగా ఉందంటే ఖచ్చితంగా ఒక పూట ట్రైన్లో పెరుగుతో తినిపిస్తే సో వాళ్ళకు కూడా కడుపు కూడా చల్లగా ఉంటుంది. ఇక్కడ మా కోసం అని చెప్పేసి మేము పులిహోర ఆల్రెడీ పులిహోర పులుసు చేసి పెట్టాను. అన్నం నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కే వండేసాను, త్రీ అవర్స్లో ఏమి పాడవదు. సో అందుకోసం అని చెప్పేసి లేచేసి స్నానం చేసి విహాన్కి అన్ని ఫుడ్ పెట్టేసిన తర్వాత మా కోసం అయితే పులిహోర ఇలా ఒక రెండు డబ్బాలు తీసుకొచ్చుకున్నాం. ఇవి వచ్చేసి డిస్పోజల్ డబ్బా అనమాట, తిన్న వెంటనే పాడేసేయచ్చు. సో బ్యాగ్ కూడా ఖాళీ అయిపోతుందని చెప్పేసి ఈసారి ఇలా డిస్పోజల్ అయితే తీసుకున్నాము. సో ఇక్కడ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో అన్నం అయితే ఉడికిపోయింది. సో ఇప్పుడు ఈ అన్నాన్ని చల్లారబెట్టుకోవాలన్నమాట. ఖచ్చితంగా చల్లారబెట్టుకోవాలి. అన్నం పప్పు రెండు చల్లారిన తర్వాతనే క్యారీ చేయాలి. అలా క్యారీ చేయడం వల్ల ఎక్కువ టైం అయితే ఉంటుంది. సో ఇక్కడ నేను పప్పుని చల్లబరచడం కోసమని ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని సో పప్పు అయితే అందులో పెట్టుకున్నాను.
తర్వాత ఇది వచ్చేసి నేను ఇక్కడ ఒక ఫైబర్ బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్ని అయితే యూజ్ చేస్తున్నాను. సో ఇక్కడ నాకు పప్పు మొత్తం చల్లారింది. చల్లారిన తర్వాతనే ఒక డబ్బాలకైతే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. సో ఇక్కడ క్వాంటిటీ చూస్తారు కదా, ఈ క్వాంటిటీ వచ్చేసి నాకు ఒక డేలో త్రీ టైమ్స్ తినిపించవచ్చు, అంత క్వాంటిటీ ఉంటుంది. తర్వాత అన్నం మొత్తం చల్లారిన తర్వాత ఒక స్పూన్ అయితే తీసుకున్న తర్వాత టవల్ ఉంటుంది కదా, టవల్ని ఇలా ఫోల్డ్ చేయాలి. నాలుగు వైపులా ఫోల్డ్ చేసేస్తే లాస్ట్కి మనకు ఈ విధంగా అయితే వస్తుంది. సో తర్వాత మనం ఏ బ్యాగ్లో క్యారీ చేయాలనుకుంటున్నామో ఆ బ్యాగ్లో ఒకే దగ్గర పెట్టేసుకుంటే సరిపోతుంది అన్నం అలాగే పప్పు. అండ్ ఇక్కడ మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఇది వచ్చేసి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి అమృత్సర్ రైల్వే స్టేషన్. ట్రైన్ అయితే ఎక్కేసామన్నమాట. సో ఎక్కేసి లగేజ్ అయితే ఎక్కడ దగ్గర సెట్ చేసుకున్నాము. అండ్ నెక్స్ట్ థింగ్ మనం చేయాల్సింది ఏంటంటే, పప్పు లాంటిది క్యారీ చేస్తే, ఓన్లీ పప్పు మాత్రమే, పప్పు లాంటిది క్యారీ చేస్తే కొంచెం సేపు మూత తీసైతే కొంచెంసేపు బయట పెట్టుకోవాలి. ఎందుకంటే పప్పు గ్యాస్ ఫామ్ కాబట్టి తొందరగా అందులో గ్యాస్ అనేది ఫామ్ అవుతుంది. సో మొత్తం పొంగుతుంది, స్మెల్ వస్తుంది. అందుకోసం అని చెప్పేసి పప్పు కొంచెంసేపు బయట పెట్టాలి. ఇక్కడ మా విహాన్ కోసమని ఇంట్లోనే నేను పాప్కార్న్ అయితే తీసుకుని అయితే వచ్చాను. సో ఇంట్లోనే ఫస్ట్ రోజే పాప్కార్న్ మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. బయట నుంచి వెళ్ళి ఎట్లాంటి ఫుడ్ ఇవ్వను, మొత్తం ఇంట్లో నుండే ప్యాక్ చేసుకొస్తాను. సో ఇది వచ్చేసి రైస్ అన్నమాట. సో ఇప్పుడు టైం వచ్చేసి దాదాపు ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది మార్నింగ్. ఈ టైంకి అయితే విహాన్కి అయితే ఫుడ్ తినిపిస్తాను. సో ఇక్కడ నేను నాలుగు బౌల్స్ అయితే తీసుకొచ్చాను విహాన్ కోసం అని చెప్పేసి. నాకు ఈ టూ డేస్ జర్నీలో ఈ నాలుగు బౌల్స్ అయితే సరిపోతాయి అన్నమాట. ఎందుకంటే పప్పు నార్మల్గా కర్డ్ అయితే తొందరగా కడిగితే పోతాయి, బట్ చింతకాయ తొక్కలు అంటే ఏంటంటే సబ్బు పెట్టి తోమాల్సింది. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ నేను నాలుగు బౌల్స్ తెచ్చుకున్నాను. తర్వాత నేను ఫుడ్ అయితే వేసుకుంటున్నాను, ఎంత కావాలో అంత ఫుడ్ వేసుకొని. సో దీన్ని కొంచెం మెత్తగా కలిపేసుకొని దీంట్లో చింతకాయ చట్నీ, తర్వాత నూనె, నెయ్యి యాడ్ చేసుకుంటాను. ఒకవేళ ఈవినింగ్ అయితే పప్పు ఇట్లా ఖరాబ్ అయిపోతే అట్లా యాడ్ చేసుకుంటాను. సో ఇప్పుడు నేను ఇక్కడ అన్నం మొత్తం కలిపేసిన తర్వాత పప్పును అయితే యాడ్ చేసుకుంటున్నాను. అండ్ మనము పప్పు వేసుకుంటే పప్పులో ఉప్పు కరెక్ట్గా వేసుకోవాలి, లేదంటే మనము డబ్బాలో పెట్టేసి మూత పెట్టేస్తాం కాబట్టి సో అదంతా పాడైపోతుంది, మొత్తం గ్యాస్ ఫామ్ అవుతుంది అనమాట. అందుకోసమనే ఖచ్చితంగా చూసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను విహాన్కి అయితే మొబైల్ అయితే ఇచ్చాను. సో ఇల్లు కాదు కాబట్టి కొన్నిసార్లు ఇవ్వాల్సి వస్తుంది. సో ఫోన్ ఇచ్చి తొందర తొందరగా అన్నం అయితే తినిపిస్తున్నాను. ఇలా మనము డేలో త్రీ ఫోర్ టైమ్స్ అయితే ఈజీగా పిల్లలకు తినిపించవచ్చు. సో నేను మోస్ట్లీ ట్రైన్ జర్నీ చేస్తే ఇంటి నుండే ఫుడ్ తీసుకొస్తాను. బయట ట్రైన్లో వచ్చేటివి అయితే అసలు ఎక్కువగా నైంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకోను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. ఇక్కడ నేను చూపిస్తున్నాను, అన్నం అయితే చాలా ఫ్రెష్గా ఉంది. ఈ విధంగా అన్నాన్ని క్యారీ చేసుకుంటే త్రీ డేస్ అయినా ఉంటుంది అన్నం, అస్సలు పాడవదన్నమాట. సో ఫస్ట్ అన్నము అయిన తర్వాత చల్లగా అవ్వనివ్వాలి అన్నాన్ని. చల్లారిన తర్వాత ఇలా ఒక టవల్లో ఖచ్చితంగా కట్టాలి. లేదనుకున్న వాళ్ళు ఇంకా ఈ బౌల్లో కంటే విస్తరాకు ఉంటుంది కదా, ఆ విస్తరాకులో పెట్టి క్యారీ చేస్తే విస్తరాకులో డైరెక్ట్ అన్నం మొత్తం వేసేసి ఒక బట్ట చుట్టి పెట్టుకుంటే ఇంకా అది ఫైవ్ డేస్ ఫోర్ డేస్ వరకు అన్నం పర్ఫెక్ట్గా ఉంటుంది, అస్సలు పాడవదు. సో కొంచెం ట్రైన్లో జర్నీ చేస్తే నామోషి అని చెప్పేసి నేను బౌల్లో అయితే క్యారీ చేస్తున్నాను రెండు రోజులు అని చెప్పేసి. కొందరు త్రీ ఫోర్ డేస్ జర్నీ ఉంటుంది, అట్లాంటప్పుడు విస్తరాకులో అన్నం అయిన తర్వాత చల్లార్చి పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. సో టెన్షన్ ఏమీ లేదు, అస్సలు పాడవదు అన్నము. సో ఇప్పటికీ నేను ఒక టెన్ టైమ్స్ ట్రైన్ జర్నీ చేశాను కావచ్చు, ప్రతిసారి ఫుడ్ ఇలానే క్యారీ చేస్తాను. మా బాబు కూడా ఈజీగా తినేస్తాడు, అసలు ప్రాబ్లం ఏమి ఉండదు. ఇలా నేను చెప్పిన విధంగా ఈ చిన్న చిన్న టిప్స్ పాటించి చేస్తే ఖచ్చితంగా సో పిల్లలు ఫుడ్ కడుపు నిండా తింటారు. జర్నీలో కూడా తర్వాత నీరసంగా అయిపోవడం, జర్నీ అయిపోయిన తర్వాత ఫీవర్ రావడం ఇట్లాంటివి ఏమీ జరగవు, వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు. ఈ కొన్ని టిప్స్ తీసుకొని మనము ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటే సో చాలా బెస్ట్ అన్నమాట. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, అన్నం అయిన తర్వాత చల్లార్చాలి. చల్లార్చిన తర్వాత ఒక టవల్లో కట్టి పెట్టుకోవాలి. లేదనుకుంటే విస్తరాకులో అన్నం మొత్తం వేసేసి ఒక టవల్తో క్యారీ చేసుకుంటే అయిపోతుంది. సో పప్పు ఉడకబెట్టుకున్న తర్వాత పప్పు మొత్తం చల్లారాలి. చల్లారిన తర్వాత ఒక బాక్స్లో వేసుకొని సో మనం ట్రైన్లో ఎక్కిన తర్వాత దాన్ని కొంచెం సేపు అలా గాలికి వదిలేయాలి. సో డబ్బా మొత్తం క్లోజ్ చేసేస్తే పప్పు గ్యాస్ ఫామ్లోకి వెళ్తుంది కాబట్టి తొందరగా పాడవుతుంది. ఈ చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసి మనము ఫుడ్ క్యారీ చేస్తే పిల్లలు ఎట్లాంటి టెన్షన్ లేకుండా ఈజీగా అన్నం అయితే తినేస్తారు. మధ్య మధ్యలో పెరుగుతో కూడా పెట్టొచ్చు, మనకి ఏ స్టేషన్లో అయినా ఈజీగా పెరుగు అవైలబుల్లో ఉంటుంది. అండ్ పప్పులో మెయిన్ ఏంటంటే ఉప్పు కరెక్ట్గా వేయాలన్నమాట. ఈ ఫోర్ ఫైవ్ టిప్స్ పాటిస్తే పిల్లలకి త్రీ డేస్ జర్నీలో కూడా మనకు ఫుడ్ అనేది తీసుకువెళ్ళొచ్చు అన్నమాట. ఇక్కడ నేను చింతకాయ తొక్కు, నూనె, కారం కూడా క్యారీ చేస్తున్నాను. మా బాబు తింటాడు. సో చింతకాయ తొక్కు నూనె అయితే చాలా హెల్దీ అన్నమాట. ఇది వచ్చేసి మేము దిగే టైం అయితే అయిపోయింది, కాజీపేటలో దిగాలన్నమాట. సో విహాన్ అయితే ఫుడ్ తినేసి ఈజీగా రెస్ట్ తీసుకుంటున్నాడు. ఇది వచ్చేసి అన్నము నైట్ లెవెన్ ఓ క్లాక్కి చూపిస్తున్నాను, చాలా ఫ్రెష్గా ఉందని చెప్పేసి. ఇంతే అండి, ఈ విధంగా ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి, రిప్లై ఇస్తాను. For more videos please to subscribe.